ఓకే ఓకే, చాలా సంతోషం. ఈ రోజు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ ముప్పయో తారీఖు జరిగినటువంటి చిల్డ్రన్ క్యాంప్ లో ఎంతమంది సంతోషంగా ఉన్నారు? ఎంతమంది సంతోషంగా ఉన్నారు? ఎంతమంది చాలా సంతోషాన్ని, స్పిరిచువాలిటీ అయినా అది గేమ్ అయినా ఏ యాక్టివిటీ అయినా కానివ్వండి, ఎంతమంది ఎంత హ్యాపీగా ఉన్నారనేది నాకు కావాలి. ఓకే, మీరందరూ చాలా సంతోషంగా ఉన్నారు, అది దేవుని నామానికి మహిమ కలుగును గాక. చిన్న మాట చెప్తాను. ఈ చిల్డ్రన్ క్యాంప్ జరగటానికి చాలా మంది ప్రార్థన చేశారు. ఖమ్మంపాడు సంఘ బిడ్డలు, కోడూరు సంఘ బిడ్డలు చాలా మంది ప్రార్థన చేశారు. ఈ ప్రార్థన జరగటానికి ఒక వారం క్రితం మీరు వెదర్ రిపోర్ట్ చూస్తే ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై భారీ వర్షం. అవునా తేజ? భారీ, చాలా పెద్ద పెద్ద వర్షాలు. వర్షం ఉందని తెలుసు, చేతిలో రూపాయి డబ్బులు లేవని తెలుసు, కానీ మా దగ్గర ఒక విశ్వాసం మాత్రమే ఉంది. వర్షం ఉంది, డబ్బులు లేవు, ఒక విశ్వాసం మాత్రం మాకు బాగా ఉంది. డబ్బులు వస్తాయి, వర్షం ఆగుతుంది. రెండూ జరిగాయి ఈరోజు. హల్లెలూయా, హల్లెలూయా. ఒక్క రూపాయి కూడా ఎవరిని అడగలేదు. మనలో మన లొకాలిటీలో ఎవరిని అడగలేదు. కానీ మేము అడగకుండానే చాలా మంది మాకు ఇచ్చారు. తెలిసిన వాళ్ళు, ఫ్రెండ్స్ చాలా మంది ఇది ఆర్గనైజ్ చేయడానికి చాలా సంతోషం వేసింది. ఒక్కొక్క నైట్ మీకు తెలుసు అని తెలీదు, కోడూరులో నా కోడూరులో చెప్పలేను, కానీ పోయిన వారం కంటే అంతకు ముందు వారం ఖమ్మంపాడు ఆరాధన జరుగుతుంది. ఖమ్మంపాడు బిడ్డలు ఇక్కడే ఉన్నారు, వాళ్లే సాక్ష్యం. ఆరాధన చేసే ఓపిక కూడా నాకు లేదు, టెన్షన్ వచ్చేస్తుంది. లక్ష రూపాయలు కావాలి ప్రభువా, పాట పాడలేకపోతున్నాను, ప్రార్థన చేయలేకపోతున్నాను, టెన్షన్ వచ్చేస్తుంది, ఆయన ఎక్కడ ఇబ్బంది పడతారు అని. ఆరాధన వాళ్ళు చేస్తా ఉంటే రెండు నా తల చేతులు రెండు కూడా నేలకు వేసేసి హృదయంలో నుంచి మూలుగుతా ఏడ్చాను. నేను చాలా మూలుగుతా ఏడ్చాను. ఎంత ఏడ్చానంటే నేను అంత సంతోషించాను. ఈరోజు దేవుడు మేము కావాలి అనుకున్నటువంటి లక్ష రూపాయలని కూడా మా ఎలాంటి ఇబ్బంది లేకుండా దేవుడు ఇచ్చాడు మాకు. దేవునికి స్తోత్రం చెప్తామా? హల్లెలూయా. దీన్ని బట్టి నేను మీకు చెప్పగలిగింది ఏంటంటే, మీకు సమస్య ఉండొచ్చు, అనారోగ్యం ఉండొచ్చు, బాధ ఉండొచ్చు, అది ఏదైనా ఉండొచ్చు, ప్రార్థన ఉంటే అదే వస్తుంది మీ దగ్గరికి.
నువ్వు ప్రార్థన చేయగలిగితే మధ్యాహ్నం ఏకధాటిగా ఇప్పటి వరకు కురవాలి వర్షం కురవల. ఎందుకో బలమైన ఆరాధన చేశాం మనం. అలాంటి ఆరాధన, అలాంటి మూలుగు, అలాంటి ఏడుపు నీ జీవితంలో ఉంటే అసాధ్యమైనది ఏది కూడా నీ జీవితంలో ఉండదు. హల్లెలూయా. ఈ కార్యక్రమం ఎంత బాగా జరిగింది. నా సంఘ బిడ్డలేనండి నాకు ఆయువు పట్టు. నా యవనస్తులు నా కడుపున పుట్టకపోయినా వాళ్ళు నా బిడ్డలు. వాళ్ళ తల్లిదండ్రులు మా మీద ఎంత నమ్మకంగా పంపిస్తారంటే నా పిల్లల్ని తలుచుకుంటే నాకు ఏడుపు వచ్చేస్తుంది. చాలా దూరంలో ఉంటారు వాళ్ళు, చదువుకుంటున్నారు, హాస్టల్లో ఉంటున్నారు, చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తున్నారు. నా నా ఆస్తి ఎవరు అంటే వాళ్ళే, ఇంకెవరు రాలేదు నాకు. నేను సంపాదించుకున్న వాళ్ళు ఎవరు అంటే వాళ్ళే, నా యవన బిడ్డలు, నా సండే స్కూల్ బిడ్డలు, నా పిల్లలలో మీరు. అరవింద్ చాలా దూరంలో ఉన్నాడు, రాలేకపోయాడు. కానీ వాడి మనసు అంతా ఇక్కడే ఉంటుందని నాకు తెలుసు. నాలుగైదు సార్లు ఫోన్ చేశాను వాడికి, రాలేకపోయాడు. అయినప్పటికీ ఎప్పుడన్నా వస్తాడు ఖచ్చితంగా ఇక్కడికి. పిల్లలు చాలా మంది వాళ్ళ పనులు వదిలేసి హాస్పిటల్లో పనిచేస్తున్న పిల్లలు, కిరాయిలకు వెళుతున్న పిల్లలు చాలా మంది వాళ్ళ పనులు వదిలేసి వచ్చి ఇక్కడ పని చేశారు. నేను పెట్టినా పెట్టకపోయినా నేను తిడతానే ఉంటాను నా పిల్లల్ని. నేను చాలా కోపిస్తున్నాను. ఎంత కోపిస్తున్నానో అంతకన్నా ఎక్కువగా ప్రేమిస్తాను. నా ప్రేమని భరించలేరు, నా కోపాన్ని భరించలేరు ఎవరు. అది వాళ్ళకి మాత్రమే తెలుసు. హల్లెలూయా.